మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు. మనకి గణపతి నవరాత్రులు విధి విధానం గురించి తెలియజేస్తారా?
గణపతి నవరాత్రుల విధి విధానం కంటే కూడా గణపతి నవరాత్రుల ప్రాశస్త్యాన్ని గురించి మనం చెప్పుకుందాం. ఇప్పుడు ఒక తమాషా చలోక్తితోటి ప్రారంభించుకుందాం. నా చలోక్తి కాదు, పురాణాల్లో ఉన్నది. శివపార్వతీ కళ్యాణం జరుగుతుంటే బ్రహ్మదేవుల వారు పురోహితుట. ఈ కళ్యాణం సక్రమంగా జరగాలని చెప్పి గణపతి పూజ చేశారట. పురాణంలో ఉంది. మీకు వచ్చిన డౌటే నాకు వచ్చిందమ్మా. పార్వతీ పరమేశ్వర కళ్యాణం తర్వాత కదా గణపతి పుట్టింది.
గణపతి పూజ. అవును.
మరి గణపతి పూజ చేయడం ఏమిటని మరీ బతికాను. ఇది ఎవళ్ళు అడగరమ్మా పాపం, బుద్ధిమంతులు అందరూ కూడాను. అలాగే వినాయక చవితి పుస్తకాలు వస్తాయి రేపు పొద్దున్న. దాంట్లో కనీసం 5 పుస్తకాల్లో గణపతి పూజ నిర్విఘ్న సమార్జర్థం వినాయక పూజాంకరిష్యే అని ఉంటుంది అక్కడ.
ఉంటుంది.
చేసేది గణపతి పూజ, విఘ్నం లేకుండా వినాయక పూజ ఏమిటది? అర్థం ఉందా? దానికి పెద్దల వాళ్ళు చెప్పనాలని పిల్లాడికి వదిలిపెట్టారు అది. ఇది నిజానికి ఆ గణపతి తత్వాన్ని గురించి బ్రహ్మవైవర్త పురాణం గణేశ ఖండం అని చెప్పి మొత్తం చెప్పింది. ఇతర పురాణాల్లో కూడా ఉంది. అది చూసి ఓపిక పట్టి చదివే ఓపికలు వాళ్ళకి లేవు. వీటికి సంబంధించి యజుర్వేదంలో కూడా అద్భుతమైన మంత్రాలు ఉన్నాయి. గణపతి సూక్తం అని ఉంది, గణానాంత్వ అని చెప్పి. అందరూ ఏమంటారు? ఇది గణపతి ఆరాధన అంటారు. మరి ఇక్కడ గణానాంత్వ అర్థం ఏం రాశారండి? అగ్నికి సంబంధించిన సూక్తం అది. మరి ఇది అర్థం కలుపుకోవాలి కదా, తోచింది మాట్లాడుతున్నారు. దీనికే పురాణ గాథలు ఇవి కలుపుకుంటే తప్ప దాంట్లో తత్వం బోధపడదు. ఇంకో ప్రశ్న అడుగుతాను. వీళ్ళంతా సంధ్యావందనం చేస్తారు కదా, నిర్విఘ్న పరిసమాప్త్యర్థం గణపతి పూజ చేస్తున్నారా? లేదే. మరి ఎలా? దాని అర్థం ఏమిటి? సంధ్యావందనం నిర్విఘ్నం జరగక్కర్లేదా? ఎందుకు ఇలాగా అంటే కాస్త గ్రంథాలు జాగ్రత్తగా చూసుకోవాలి. మనకు కొన్ని గ్రంథాలు వచ్చాయి. చల్లా నాగేశ్వర శాస్త్రులు వంటి పెద్దలు 1950 ప్రాంతాలను వేశారు. గణపతి తత్వం రహస్యం అంతా వేశారు దాంట్లో. చదివే ఓపిక ఏ పండితుడికి లేదు, ప్రవచనం చెప్పే ఓపిక ఏ పండితుడికి లేదు. ఏమిటంటే ఒకసారి అగ్నిదేవుడికి కోపం వచ్చింది.
అగ్ని దేవేభ్యో నిరాయత. దేవతలు యజ్ఞం చేస్తుంటే యజ్ఞంలోంచి పారిపోయాట అగ్నిదేవుడు. ఎలా పారిపోయాడు? ఆకు రూపం కృత్వా, ఎలక రూపాన్ని ధరించి నిరాయత్, నేలని తవ్వుకుంటూ లోపలికి పారిపోయాట. దేవతలంతా కుయ్యో మర్రు, యజ్ఞం ఆగిపోయింది. వీళ్ళంతా వెళ్ళారు. ఓ ప్రాంతంలో ఓ సామెత ఉండేది వెనకటి రోజుల్లో, నీ కాలుముక్త వాంచనని. అలాంటి పద్ధతిలో అంతా కాళ్ళ మీద పడ్డారు. అప్పుడు అగ్నిదేవుడు ఒక మాట అన్నాడు, మీ హవిస్సులన్నీ తీసుకెళ్ళి వాళ్ళందరికీ అప్పచెప్తున్నాను నేను, నాకు మాత్రం ఏం రంజుపరచలేదా? ఏమిటి శిక్ష మీరు? మీకు మాత్రం హవిస్సులు కావాలా? మీకు మాత్రం వాటాలు ఉంటాయా? నాకు ఇవ్వరా మీరు? ఏమిటి ఇది? మరి ఏం చేయాలి? మీరు యజ్ఞ వేదిక నిర్మించేటప్పుడు ఎలకమట్టితోటే వేదిక నిర్మించండి. ముందు వేదికకి నమస్కారం చెయ్యండి, పూజ వేదికకి చెయ్యండి, తర్వాత యజ్ఞం మొదలుపెట్టండి. అంటే వినాయకుని ఆవిర్భావానికి ఎక్కడ పడింది నాంది?
అక్కడ.
అక్కడుంది. అక్కడ గణానాంతవ అంటే దేవగణములకు అధిపతివి, అక్షరగణములకు అధిపతివి, ఇదంతా ఉంది. దేవతలకందరికీ సైన్యాధ్యక్షుడు కావాల్సి వచ్చాడు. అప్పుడు కుమారస్వామి ఇంకా రాలే. అందులో అగ్నినే గణపతిగా పెట్టారు అక్కడ దేవతలందరికీ. అందుకనే కౌరవ పాండవుల యుద్ధంలో నీలుడు అగ్నికి, రామాయణంలో నీలుడు అగ్నికి సంబంధించిన వాడు, కౌరవ పాండవ యుద్ధంలో ధృష్టద్యుమ్నుడు అగ్నికి సంబంధించిన వాడు, భీష్ముడు నీటికి సంబంధించి అగ్నికి సంబంధించిన వాడు. వీళ్ళంతా కమాండర్లు, గణపతులు దేవతా సైన్యానికి. అందుకని ఇలా జరిగింది. అందుకని మొదటగా వినాయకుడికి బదులుగా అగ్నికే ఆరాధన చేస్తుంటారు, చేసేవారు. అలాగే సంధ్యావందనాదుల్లో నారాయణ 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 అని మొదలు పెడతారు. అదే సర్వవిఘ్న ఉపశమార్థం. మరి చాలామంది పీఠాధిపతులు ఉన్నారు కదా, శైవము గాణపత్యం వీళ్ళంతా ఏమని ప్రారంభిస్తారో తెలుసా? గోవింద గోవింద గోవింద, నారాయణ నారాయణ అదే అంటారు. అంటే ఓం పరమేశ్వరాయ అనొచ్చు కదా వాళ్ళు, అనరు.
అవును.
ఈ రెండు పదాలు అర్థం అది. అంచేత వినాయకుడు ఎలా వచ్చాడు? ఈ గణపతి నవరాత్రులు ఎలాగా? పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అయింది. ఓ వేల సంవత్సరాలు గడిపేస్తున్నారు, సంతానానికి అంటల్లా. దేవతలు వచ్చారు, మహాప్రభు మాకు సంతానం కావాలి. కానీ వాడు భయపడింది ఏమిటంటే, ఇప్పుడు గనక సంతానం కలిగితే ఇంత లేటు వయసులో వాడు లోకానికి కంటకుడు అవుతాడు. లేటుగా పుట్టినవాడు ఏం చేస్తాడు? లోకాన్ని ఇబ్బంది పెడతాడు. అందుకని స్వామి ఆ వీర్యాన్ని వదిలిపెట్టకయ్యా అన్నట్టు వాళ్ళంతా. ఇది చెప్పడం కోసం అగ్ని వచ్చాడు ఒక రూపంలో. అప్పుడు పార్వతికి కోపం వచ్చి శాపం పెట్టింది దేవతలకి, ఇక మీరు మీ భార్యలేందు సంతానము కనలేరు.
దేవతలంతా పిల్లలు కావాలంటే అలా చూడ్డం, గోడ వైపు గోడలోంచి పుట్టుకొస్తాడు, కుంతి వైపు చూడ్డం, గుండె ఇది జరుగుతుంది వాళ్ళకి.
హుహు. ఓకే.
అది దుఃఖపడుతోంది అమ్మవారు.
హ్మ్.
అప్పుడు శ్రీ మహావిష్ణువు, ఇది మనకి గణేష గణంలో వస్తుంది, దాంట్లోనూ బ్రహ్మవివర్తంలో దాంట్లో పెద్ద బొజ్జ వేసుకొచ్చాట.
హ్మ్. హ్మ్.
ఏమిటంటే నేను నీ కొడుగ్గా పుడతాను, నా పొట్ట నిండా కుడుగులు పెట్టు అన్నట్ట.
హ్మ్. హ్మ్.
అలాగే గణపతి రూపాన్ని తయారు చేసింది అమ్మవారు.
హ్మ్.
శిరస్సు ఛేదిస్తే ఏనుగు శిరస్సు పెట్టడం జరిగింది. కథలన్నీ ఉన్నాయి.
అవును. హ్మ్.
ఇలా వచ్చాడు. అందుకని గణపతి పరమేశ్వరునికి పుత్రుడవుతాడు. మరి గుంజీళ్ళన్నీ దేనికి వచ్చాయండి?
హ్మ్.
విష్ణు పిల్లాడు చూడడానికి వచ్చాడు, మేనమా కదా, మంచి బ్యాకప్ వేసుకొచ్చాడు.
హ్మ్.
చక్రం తిరుగుతుంటే వినాయకుడు ఆ చక్రం లాగి నోట్లో పెట్టుకున్నట్ట, వదలటం లేదు.
హ్మ్.
టైం అయిపోతుంది. అవతల డ్రైవర్ ఏమో గొడవ పెడుతున్నాడు, గరుడు వెళ్ళిపోవాలని చెప్పి.
హ్మ్. హ్మ్.
చక్రం ఇవ్వట్లే. అప్పుడు ఈయన నాలుగు చేతుల్లో రెండు చేతులు చెవుల మీద పెట్టుకుని రెండు చేతులతో ఇలా కొట్టుకుంటూ పైకి కిందకి పైకి కిందకి లేచాట విష్ణుమూర్తి.
హ్మ్. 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 విష్ణుమూర్తి.
అదే గుంజీళ్ళు చెంపలేసుకోవడం అనమాట.
చెంపలేసుకోవడం.
అప్పుడు వినాయకుడు నవ్వాట, ఆ చక్రం కింద పడింది.
హ్మ్.
అందుకని పార్వతీదేవి చెప్పింది, అందుకనే వినాయకునికి గుంజీళ్ళు, అది చెవులు, నెత్తి మీద మొట్టికాయలు, ఇది ఇష్టము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది లంబోదరుడు. లంబం అంటే ప్రపంచం అని అర్థం. రకరకాల ప్రపంచాలు ఉదరముందు కలిగినవాడు.
హ్మ్.
ఏ ఎలక రూపంలో అగ్ని వెళ్ళిపోయాడో ఆ ఎలక వాహనమయ్యింది.
హ్మ్.
ఇంత కథ ఉంది. ఇన్ని రకాల తత్వాలు చెప్పడానికి గణపతి నవరాత్రులు ఏర్పాటు చేశారు.
హ్మ్. ఆ!
32 రకాల గణపతులు ఉంటారు, నవగణపతులు ఉంటారు, ఇదంతా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది మళ్ళీ దానికి ఆ శిల్పాలు ఎందుకు వచ్చావని ఇది వేరే కథ.
హ్మ్.
చేత గణపతి నవరాత్రులు అంటే అర్థం ఏంటనమాట, నిత్యము అగ్నిహోత్రం చేస్తున్నామే, అది గణనాథుని పూజ అవుతుంది.
హ్మ్.
అలాగే సర్వ విఘ్నములు తొలగించాలి.
హ్మ్.
విఘ్నం అంటే అర్థం ఏంటి? మనం చెయ్యాల్సిన మరి సరిగ్గా చెయ్యకపోవడం తప్పు, చేసే పనిలో దోషం రావడం తప్పు, శత్రువు ఎవడైనా రావడం తప్పు.
హ్మ్.
ఇలాంటి విఘ్నాలన్నీ కూడా తొలగిస్తాడు స్వామి. అందుకని గణపతి నవరాత్రులు మరి ఆ సందర్భంలో విస్తారంగా చెప్పుకుందాము.
చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.